Hey hello cricket fans, India Asia కప్లో తన మొదటి మ్యాచ్ UAEతో సూపర్గా గెలిచింది. వరల్డ్ ఛాంపియన్స్ పేరుకు తగ్గట్టే ఇండియా కంప్లీట్ డామినెంట్ చూపించింది. అసలు UAE దగ్గర అసలు ఆన్సరే లేదు మన స్పిన్ బౌలింగ్కి. పాపం వాళ్ళు 56, 57కి ఆల్అవుట్ అయిపోయారు. ఇండియా కూడా జస్ట్ 4.2 ఓవర్స్లోనే టార్గెట్ చేజ్ చేసేసింది. యాక్చువల్గా ఇండియాకి ఇది అసలు రికార్డ్, అంటే T20 మ్యాచ్లో ఇన్ని తక్కువ ఓవర్స్లో టార్గెట్ చేజ్ చేయడం. సో ఇండియా కంప్లీట్ డామినెన్స్. పాపం UAE నుంచి అయితే అసలు ఎలాంటి పోరాటం అయితే లేదు. మన దగ్గర వరల్డ్ క్లాస్ స్పిన్నర్స్ ఉన్నారు కాబట్టి UAE better, ఒక విధంగా అయితే బెటర్గానే ఆడినట్టు. సో యాక్చువల్గా ఈ మ్యాచ్లో ఫస్ట్ మనం టాస్ గెలిచాం. అది కూడా ఒక like after 15 international matches India first time toss గెలిచింది. సో అదే ఒక మనకు గుడ్ థింగ్ జరిగింది మ్యాచ్ స్టార్టింగ్లోనే. సో యాజ్ it is Dubai పిచ్కి chasing support కాబట్టి సూర్య ఫస్ట్ ఫీల్డింగ్ తీసేసుకున్నాడు. సో UAE batting బాగానే స్టార్ట్ చేసింది. యాక్చువల్గా అయితే 3.2 ఓవర్స్లోనే 26 రన్స్ కొట్టింది. సో వికెట్స్ ఏం లేవు. నేను అనుకున్నాను 130 టార్గెట్ అయితే పెట్టొచ్చేమో, సో మన వాళ్ళు కొంచెం ప్రాక్టీస్ లాగా ఉపయోగపడుతుంది అనుకున్నాను. కానీ అప్పుడే వచ్చాడు బుమ్రాన్న. సో జస్ట్ తన యార్కర్తో ఫస్ట్ వికెట్ తీశాడు. సో అప్పటి నుంచి వాళ్ళ వికెట్లో పతనం స్టార్ట్ అయిపోయింది. సో తర్వాత మన స్పిన్నర్లు రావడం, వాళ్ళు కంప్లీట్ అసలు కనీసం కుల్దీప్ బౌలింగ్లోనైతే వాళ్ళకు బ్యాట్ ఆడడానికి కూడా రావట్లేదు, బాల్ ఆడడానికి కూడా రావట్లేదు. సో కంప్లీట్ డామినెంట్ చూపించారు మన వాళ్ళు. సో కుల్దీప్ వచ్చేసి 4 వికెట్ తీశారు. Shivam Dube 3 wickets and Axar and Varun Chakravarthy చెరో వికెట్ తీశారు. బుమ్రా ఒక వికెట్. సో కంప్లీట్గా మన బౌలర్లకు అయితే మంచి ప్రాక్టీస్ దొరికింది. So target 57. So తెలుసు కదా మన ఓపెనర్ అభిషేక్ శర్మ గురించి. జస్ట్ స్టార్టింగే 6తో స్టార్ట్ చేసేసాడు. జస్ట్ 4.3 ఓవర్స్లో మ్యాచ్ ఫినిష్ చేశారు. అభిషేక్ వచ్చేసి 30 రన్స్ కొట్టాడు 16 బాల్స్లో, 3 సిక్సెస్ 2 ఫోర్స్ ఆడాడు. తర్వాత శుభ్మన్ గిల్ కూడా బాగానే ఆడాడు. సో ఈ మ్యాచ్ అయితే మనకి బౌలర్లకి కంప్లీట్ మ్యాచ్ ప్రాక్టీస్ లాగా ఉపయోగపడింది. సో బ్యాటింగ్కి మనకు కావాల్సిన టార్గెట్ లేదు కాబట్టి ఓకే, ఓపెనర్స్ అయితే బాగానే ఆడారు. సో ఈ మ్యాచ్లో పాజిటివ్స్ వచ్చేసి మొత్తం కంప్లీట్ మ్యాచెస్ టాస్ నుంచే మనకు మంచి పాజిటివ్ థింగ్స్ ఉన్నాయి. సో బౌలింగ్లో అయితే కూడా బాగానే ప్రాక్టీస్ దొరికింది. ఇక నెగిటివ్స్ వచ్చేసి, నెగిటివ్స్ అయితే ఏం లేవు. కానీ నేను అనుకున్న ఫైనల్ 11లో మాత్రం హర్షదీప్ ఉంటాడు అనుకున్నా, కానీ శివం దూబేని పెట్టారు. బాగానే బౌలింగ్ చేశారు, కానీ Arshdeep is the very best bowler for team right. అతనికి హైయెస్ట్ వికెట్స్ ఉన్నాయి T20లో ఇండియా తరఫున. సో అతని ప్లేస్లో శివం దూబేని జస్ట్ స్పిన్ ఆడతారని అతను తీసుకోవడం ఒకటైతే బాగాలేదు. కానీ ఓకే, బాగానే ఆడాడు. శివం దూబే కూడా బాగానే ఆడాడు. మనం ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు 3 వికెట్స్ తీస్తారని. సో నెక్స్ట్ బిగ్ మ్యాచ్ ఉంది కాబట్టి హర్షదీప్కి ఛాన్స్ ఇస్తే బెటర్ ఉండు. సో ఓవరాల్గా ఈ మ్యాచ్లో సూర్య కెప్టెన్సీ కూడా బాగుంది. And one more thing, Surya good sportsmanship చూపించాడు. వాళ్ళ బాస్ ప్లేయర్ ఒకరు రన్అట్ని రన్అట్ విత్డ్రాల్ చేశారు. జునైద్ సిద్దికి అని ప్లేయర్ రన్అట్ అయ్యారు. అతను క్రీజ్ దాటి బయటకు వస్తే మన సంజు శాంసన్ స్టంప్స్ కొట్టాడు. అది థర్డ్ ఎంపైర్ అవుట్ ఇచ్చారు, కానీ మన సూర్యకుమార్ దాన్ని విత్డ్రా చేసుకున్నాడు. ఎందుకంటే అతడు Shivam Dube బౌలింగ్లో బాల్ వేస్తుంటే ఆ టవల్ కింద పడింది, హ్యాండ్ టవల్ కింద పడింది. సో బ్యాట్స్మెన్ దానికోసం అది చూపించడానికి జస్ట్ ముందుకు కదిలాడు. ఈ లోపు సంజు శాంసన్ వికెట్లు కొట్టాడు. సో ఎంపైర్ అవుట్ ఇచ్చినా కూడా సూర్య దాన్ని విత్డ్రా చేశాడు. Good sportsmanship. So ఓవరాల్గా ఈ మ్యాచ్ అయితే ఇండియా బాగానే ఆడింది. సో నెక్స్ట్ బిగ్ మ్యాచ్ ఉంది, చూద్దాం అప్పుడు మనకు ఎలా ఉంటుందో. ఓకే, జై హింద్.